ఆల్రైట్, మరో బ్రేకింగ్. తెలంగాణలో సమ్మెకు సిద్ధమవుతున్నారు జూనియర్ డాక్టర్లు. ప్రభుత్వం ముందు స్టైఫండ్ సహా ఐదు ప్రధానమైన డిమాండ్లు పెట్టారు. అయితే సమస్యల పరిష్కారానికి సోమవారం వరకు డెడ్ లైన్ ఇస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వానికి సమ్మె నోటీస్ కూడా ఇచ్చారు జూనియర్ డాక్టర్లు. డిమాండ్స్ నెరవేర్చకపోతే సమ్మె తప్పదు అని హెచ్చరిస్తూ ఉన్నారు. జూనియర్ డాక్టర్ల సమ్మెపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఏలేందర్ అందిస్తారు.
కొన్ని ఏండ్లుగా మాకు రావాల్సినటువంటి సై స్టైఫండ్స్ సరిగ్గా రావట్లేదు. రెండు మూడు నెలలకు ఒకసారి అధికారుల చుట్టూ తిరిగితే కానీ మాకు స్టైఫండ్ రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు జూనియర్ డాక్టర్స్ సమ్మె బాట పడుతున్నారు. సోమవారం నుంచి ఈ సమ్మె చేస్తామని చెప్పేసి జూనియర్ డాక్టర్స్ చెప్తున్నారు. ఎందుకు సమ్మె బాట పడుతున్నారు? ఎప్పటి నుంచి మీరు స్ట్రైక్ వెళ్తున్నారు?
బేసిక్గా ఈ స్టైఫండ్ ఇష్యూ ఏదైతే ఉందో అది మేజర్ ఇష్యూ అండి. ఎందుకంటే ప్రతిసారి పది మంది అధికారులతోటి కంటిన్యూస్గా రిప్రజెంట్ చేయడము, ప్రతిసారి దాని గురించి టోకెన్ నెంబర్స్ జనరేట్ అయిన తర్వాత తీసుకెళ్ళడము, ఈ ఇష్యూ అనేది ప్రతిసారి అవుతుంది. ఆల్మోస్ట్ స్టేట్లో three thousand five hundred members P Gs ఉన్నారు. దాంతోపాటు ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ ఇంటర్న్స్ ఉన్నారు. దాంతోపాటు సీనియర్ రెసిడెంట్స్, ఇంకా సూపర్ స్పెషాలిటీ చేసిన వాళ్ళు. సో హ్యూజ్ నెంబర్ ఏం కాదు, ఎంత ఎంత చేసినా కానీ పెద్ద నెంబర్ కాదు. గవర్నమెంట్ ఇవ్వాలి అనుకుంటే ఇది పెద్ద కోట్లలో, వేల కోట్లలో ఖర్చు అయ్యేది కాదు. అయినా కానీ దీన్ని నిర్లక్ష్యం ఎందుకు చూపిస్తున్నారు అన్నది అర్థం కావట్లేదు. బేసిక్గా చాలా హాస్పిటల్స్లో ఇప్పటివరకు పోలీస్ అవుట్ పోస్ట్ అనేది లేదు. సో పోలీస్ ప్రొటెక్షన్ అనేది ప్రాపర్గా ఉండట్లేదు డాక్టర్స్కి. సో దీని గురించి కూడా ఒక ఇష్యూ రేస్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు new hospital hostel buildings. So ఇప్పుడు మనకి ఓల్డ్ మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో గాంధీ, ఉస్మానియా, కాకతీయ, సో ఇట్లాంటి మెడికల్ కాలేజెస్లో ఏంటంటే ఇప్పుడున్న హాస్టల్ బిల్డింగ్స్ అనేవి సరిపోవట్లేదు. సో ఇవన్నీ ఇష్యూస్ని తీసుకొని ముందరికి వెళ్తున్నాం బేసిక్గా.
స్టైఫండ్స్ విషయంలో మీరు ఏం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు? ఎందుకు ప్రతిసారి స్ట్రైక్ వెళ్ళేదాకా ఈ స్టైఫండ్ సంబంధించి ఒక క్లారిటీ రావట్లేదు? మీ అకౌంట్స్లో ఎందుకు స్టైఫండ్ పడట్లేదు? ఏ ప్రాసెస్ ఎక్కడ లేట్ అవుతుంది?
బేసికలీ స్టైపెండ్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఈ మంత్ ఎండ్ అవ్వగానే మేము మా రెస్పెక్ట్ డిపార్ట్మెంట్స్ నుంచి అటెండెన్స్ ఏదైతుందో అది మేము మా హెచ్ఓడిస్కి ఫార్వర్డ్ చేస్తాం. అక్కడ నుంచి ప్రిన్సిపల్, ప్రిన్సిపల్ నుంచి డిఎంఈకి ఫాలో అవుతుంది. అది డిఎంఈ ఆఫీస్కి వెళ్ళిపోయినా అక్కడ వాళ్ళు టోకెన్ రన్ చేసినా ఆ జనరేట్ చేసిన టోకెన్ నెంబర్స్ యాక్సెప్ట్ చేయడానికి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి యాక్సెప్ట్ చేయడానికి, అంటే మంత్ స్టార్ట్ అయిందంటే ప్రతిరోజు ఆఫీస్ చుట్టూ తిరగాలి. ఏమైంది, మా టోకెన్ నెంబర్స్ వచ్చాయి, ఎప్పుడు వేస్తారు అని ఇలా తిరగంగా తిరగంగా పదిహేను తారీఖు, పది తారీఖు, ఒక్కోసారి ప్రెషర్ ఎక్కువ ఉంటే రెండు మూడు నెలల స్టైపెండ్ ఆగిపోయి ప్రెషర్ ఎక్కువ ఉంటే అప్పుడు వెంటే చేస్తారు. అది కూడా మేము ఇంకా మా వల్ల కావట్లేదు, మేము స్ట్రైక్కి వెళ్ళాల్సి వస్తుంది, అందరు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పిన తర్వాత ఎప్పుడైతే నోటీస్ ఇస్తామో అప్పుడు ఆ పెండింగ్ స్టైపెండ్ ఒక నెలదో రెండు నెలదో మూడు నెలలు ఏదైతుందో అప్పుడు రిలీజ్ చేస్తున్నారు.
సో మొత్తంగా ఈ సమ్మె బాట పడుతున్నారు కాబట్టి ఏం డిమాండ్ చేస్తున్నారు? ఎప్పటికల్లా క్లారిఫై రాకపోతే మీరు ఎప్పటి నుంచి సమ్మెకి దిగుతున్నట్టు?
ట్వంటీ ఫోర్త్ మేము డెడ్ లైన్ ఇచ్చేసామండి. ఈ లోపు మాకు కావాల్సిన ఆర్డర్ కాపీస్ అన్నీ వస్తే మేము సమ్మె క్యాన్సిల్ చేసుకుంటాం. లేదు మాకు కావాల్సినటువంటి ఎటువంటి ఆర్డర్ కాపీస్ ఏమీ రాలేదు అంటే మేము ట్వంటీ ఫోర్త్ సమ్మెకి వెళ్తాం. ఒకటండి, ప్రజలకు మేము అదే చెప్తున్నాము, ప్రతిసారి స్ట్రైక్కి వెళ్ళాలి, ప్రతిసారి సమ్మెకి వెళ్ళ వెళ్ళడం అనేది మాకు సరదా కాదు. ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయం మాకు కూడా తెలుసు, కానీ మేము కూడా ప్రజల కిందకే వస్తామన్న విషయం ప్రజలు, ప్రభుత్వం అందరూ గుర్తించాలి. మేము కూడా మనుషులమే.
తమ సమస్యల్ని పరిష్కరించే వరకు డెడ్ లైన్ అయితే ఇచ్చాము. ట్వంటీ ఫోర్ వరకు కూడా దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కావచ్చు, స్టైఫండ్ కావచ్చు అకౌంట్లలో పడకపోతే మాత్రం ట్వంటీ ఫోర్ నుంచి తప్పకుండా సమ్మెబాట పడతాము. ఇది ప్రభుత్వం కావచ్చు, ప్రజలు కావచ్చు అర్థం చేసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వానికి వీళ్ళు సూచన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో ఇలేందర్ రెడ్డి, TV nine, Hyderabad.